కాజీపేటలోని శ్రీ శ్వేతార్క గణపతి దివ్యక్షేత్రంలో నవరాత్రుల కళ్యాణోత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. ఉత్సవాల్లో భాగంగా ఐదో రోజు ఉదయం విఘ్నాధిపతికి సప్త వర్ణాభిషేకం నిర్వహించారు. అనంతరం ప్రసన్న గణపతిగా స్వామివారిని అలంకరించారు. తదుపరి ఆలయ ప్రాంగణంలోని యాగశాలలో వేద మంత్రోచ్చార్ల నడుమ గణపతి సూక్త సంపుటిత దూర్వా హోమం నిర్వహించారు. నెల్లూరు జిల్లా పొదలకూరు మండలం ఇనుకుర్తిలోని కాంతమ్మ ఆశ్రమంలో ఆరాధన మహోత్సవం అత్యంత వైభవంగా జరిగింది. మహోత్సవాల్లో భాగంగా తొలుత అమ్మవారి సమాధితో పాటు అమ్మవారి విగ్రహాన్ని పూలమాలలతో విశేషంగా అలంకరించి పూజలు నిర్వహించారు. అనంతరం ఆశ్రమ ఆవరణంలోని శివాలయంలో శివుడితో పాటు అన్నపూర్ణాదేవికి పూజలు చేశారు. అనంతరం శేషవాహనంపై కొలువుదీర్చి నిర్వహించిన గ్రామోత్సవం కనుల పండుగగా కొనసాగింది. ఈ సందర్భంగా భక్తులు చేసిన కోలాటం అందరినీ ఆకట్టుకుంది.